Kantara two చిత్రాన్ని రూపొందిస్తున్న హీరో దర్శకుడు రిషబ్‌శెట్టి వరుసగా ఎదురవుతున్న ఆటంకాల నేపథ్యంలో కద్రి, బరాయిబైల్, వారాహి, పంజర్లి, జారందాయ దైవాలను సంప్రదించారు. చిత్రానికి ఎదురవుతున్న సమస్యలపై అర్చకులతో మాట్లాడిన ఆయనకు నీ ప్రయత్నాన్ని అడ్డుకునేందుకు శత్రువులు కుట్రలు చేస్తున్నారని హెచ్చరించినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సంఘటనలు ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రిషబ్‌శెట్టి ఈ చిత్రాన్ని అక్టోబర్ రెండున విడుదల చేయాలని లక్ష్యంగా అహర్నిశలు కష్టపడుతున్నారు. కన్నడలో చిన్న చిత్రంగా తెరకెక్కి పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ అయిన కాంతారాతో ఒక్కసారిగా నేషనల్ స్టార్ అయిపోయాడు రిషబ్‌శెట్టి. ఈ చిత్రానికి గాను ఆయనకు జాతీయ ఉత్తమ నటుడి అవార్డు కూడా వరించింది. ఈ ఉత్సాహంతోనే కాంతారా టూని తెరకెక్కిస్తున్నాడు. కాంతారా మూవీకి ఇది సీక్వెల్. అయితే ఈ ముహూర్తాన సినిమా మొదలు పెట్టారో గానీ అన్ని అపశకునాలే ఎదురవుతున్నాయి. షూటింగ్ ప్రదేశాల్లో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ చిత్రంలో నటిస్తున్న నటులు అకస్మాత్తుగా మరణిస్తున్నారు. దీంతో అసలు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. షూటింగ్ ప్రారంభం నుంచి వెంటాడుతున్న ఈ విపత్తులు సినిమా భవిష్యత్తునే ప్రశ్నార్థకంగా మార్చేస్తున్నాయి. గతేడాది నవంబర్లో జూనియర్ ఆర్టిస్టులు ప్రయాణిస్తున్న వ్యాన్ కు ప్రమాదం చోటు చేసుకోవడం నుంచి ఈ పరిణామాలు మొదలయ్యాయి. అప్పుడు ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కుందాపుర వద్ద వేసిన భారీ సెట్ సుడిగాలి కారణంగా ధ్వంసమై కోటి ఆస్తి నష్టం జరిగింది. హసన్ జిల్లా హోరూరు గ్రామ శివార్లలోని అటవీ ప్రాంతంలో గోమాల స్థలంలో షూటింగ్ చేస్తుండగా అడవులను నాశనం చేస్తున్నారని, పేలుళ్లు జరిపారని స్థానికులు ఫారెస్ట్ అధికారులకు ఫిర్యాదు చేయడం కలకలం రేపింది. ఈ చిత్రంలో నటిస్తున్న కపిల్ అనే నటుడు మే నెలలో ప్రమాదవశాత్తు నదిలో పడి ప్రాణాలు కోల్పోయాడు. కొద్ది రోజులకే రాకేష్ పూజారి అనే యాక్టర్ గుండెపోటుతో చనిపోయాడు. రెండు రోజుల క్రితం కళాభవన్ నీజు అనే మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా గుండెపోటుతోనే మరణించాడు. అది చాలదన్నట్టు ఆదివారం కర్ణాటకలోని మాని జలాశయం వద్ద షూటింగ్ జరుగుతుండగా పడవ ప్రమాదం జరిగింది. అందులో రిషబ్‌శెట్టి సహా ముప్పై మంది ఆర్టిస్టులు ఉన్నారు. అందరూ ఏదోలా ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్న కెమెరా సహా విలువైన సామాగ్రి కొట్టుకుపోయినట్లు యూనిట్ తెలిపింది. వరుసగా ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఆస్తి ప్రాణ నష్టాలు జరుగుతుండటంతో రిషబ్‌శెట్టి తాజాగా అర్చకులను సంప్రదించారట. కొద్ది రోజుల క్రితం కద్రి, బరాయిబల్, వారాహి, పంజర్లి, జారందాయ దైవ ఉత్సవంలో పాల్గొన్న ఆయన తన Kantara two చిత్రానికి జరుగుతున్న ఘటనలపై వారిని కలిసి పరిస్థితులను వివరించారట. అంతా విన్న అర్చకులు నీ కార్యం సఫలం కాకుండా అడ్డుకునేందుకు కొన్ని కుట్రలు జరుగుతున్నాయని హెచ్చరించినట్లు ప్రచారం జరుగుతుంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు. అయితే రిషబ్‌శెట్టి అన్ని తానై అహర్నిశలు కష్టపడుతూ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ ఈ ఏడాది అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.